జరగాలంటే ఈ అవరోధాలు ఉండొద్దు అంటున్నా.
రైట్, ఎస్, ఒక్కసారి మాధవి గారితో మాట్లాడదాం, కాంగ్రెస్ నేత. మాధవి గారు, గుడ్ ఈవినింగ్ అండి. మ్యూట్లో ఉన్నట్లుంది మీ వాయిస్, ఒక్కసారి అన్మ్యూట్ చేస్తారా? Yes yes, వినిపిస్తుంది వినిపిస్తుంది.
okay, good evening అండి.
Good evening.
Good evening.
Yes Madhavi గారు, అంటే ఎవరు అడిగినా కానీ సమాధానం చెప్పాల్సినటువంటి స్థానంలో మీరున్నారు. సరే, అనేక డౌట్స్ కూడా ఉన్నాయి ఈరోజు, బీసీ కులగణనకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కావచ్చు. మిత్రులు దర్శన్ గారు కూడా దానికి సంబంధించి డౌట్స్ రైజ్ చేస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారు కూడా మరింత పెంచాలి, పదకొండు శాతం చేయాలనేటువంటి వాదన కూడా లేకపోలేదు. అగైన్ మళ్ళీ బీసీ కులగణనకు సంబంధించి అందులో కూడా కొంత అన్యాయం జరిగింది. అండ్ ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే, రాష్ట్రంలో అతిపెద్ద ఏదైతే కులంగా రెడ్డి కులాన్ని మీరు చెప్తున్నారు, కాకపోతే మున్నూరు కాపు అత్యధిక సంఖ్యలో ఉన్నారనేటువంటి చర్చ కూడా ఈరోజు తెలంగాణలో వచ్చింది. దాంతోపాటుగా ఈరోజు కవిత గారు మాట్లాడుతూ బీసీలకు సంబంధించి ఒక రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి మాత్రమే బిల్లును ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మూడు ప్రవేశపెట్టాలి, విద్యకు సంబంధించి ఉద్యోగానికి సంబంధించి ఒక కామన్ బిల్లు కూడా ప్రవేశపెట్టాలని వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తం అంశాలకు సంబంధించి ఎలా చూస్తారు? మీ ప్రభుత్వం కులగణనకు సంబంధించి మీ చిత్తశుద్ధి ఏంటి, ఏం చెప్తారు?
ఓకే, ఈ డిబేట్ లో పార్టిసిపేట్ అవుతున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఓకే, సో నేను ఈరోజు ఒక ఒక మంచి స్టెప్, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనే కాదు, మా ప్రభుత్వం అని కాదు నేను చెప్పేది, ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక కులగణన ఈరోజు ఆ ఎవరు చేయలేనటువంటి సాహసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. కాకపోతే ఎప్పటి నుంచో బీసీలందరూ కూడా మేము ఎంతమందో మాకంత రిజర్వేషన్ అని మొదటి నుంచి కూడా కొట్లాడుతూనే ఉన్నారు. ఇన్ని రోజులు ఏంటంటే కులాల్లో ఐక్యత లేదు అనేది మాత్రం సుస్పష్టం అది. సో రాజ్యాంగం ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఈ రోజు ఎలాగైతే వాడుకుంటున్నామో, ఎలాగైతే ముందుకెళ్తుందో, ఆ వర్గాలు ఎట్లా ముందుకెళ్తున్నాయో, బీసీలకు కూడా మంచి రిజర్వేషన్ అంటే వాళ్ళ ఎంత జనాభా ప్రాతిపాదికన వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పిస్తే, not only in politics, politics లోనే కాకుండా విద్య ఉద్యోగాల్లో కూడా వాళ్లకు అవకాశాలు ఇచ్చినట్టయితే వెనకబడిన కులాలు బీసీలలో కూడా చాలా మంది బిలో పావర్టీ వాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఎస్టీలకు ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు రాజ్యాంగంలో పొందుపరిచి వాళ్ళని ఎలాగైతే ముందు ముందుకు తీసుకెళ్తున్నారు, అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. ఈ రోజు రిజర్వేషన్ ఉంది కాబట్టి పొలిటికల్ గా కూడా వాళ్ళకి ఒక స్టెప్ ముందుకెళ్లారు. మరి బీసీలకు అలాంటి అవకాశం లేదు అంటే ఓన్లీ ఇచ్చినవి తీసుకోవడంతో బీసీలకు సరిపోతుంది ఈరోజు. అదే రిజర్వేషన్ ఉన్నట్లయితే వాళ్ళకు కూడా సరి అయిన ప్రాధాన్య ప్రాధాన్యత లభిస్తుంది అనేది మా ఉద్దేశం.
ఓకే,
ఒక స్టెప్ ముందు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక మంచి స్టెప్ తీసుకున్నది. దీన్ని పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్తే రాజ్యాంగబద్ధంగా దీన్ని కూడా రిజర్వేషన్లు కల్పిస్తే బీసీలకు ఆ దీనికి దీనివల్ల బీసీలకు మంచి అవకాశాలు లభిస్తాయనేది నా ఒపీనియన్. ఇది కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తప్పకుండా ఇక్కడ కూడా చట్టసభలలో మేము అది చట్టం తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఒక తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించడం జరుగుతుంది.
ఒక ఒక ప్రధాన విమర్శ మాధవి గారు,
పార్లమెంట్ లో కూడా ఇది యాక్సెప్ట్ అవుతుందని మేమైతే బీజేపీ వాళ్ళకి మనకు తొమ్మిది మంది ఎంపీలు ఇక్కడ నుంచి ఉన్నారు. ఆ ఎంపీలు కూడా సపోర్ట్ చేసి మరి అక్కడ చట్టాన్ని తెస్తారు. ఫార్టీ టూ పర్సెంట్ అంటే మీరన్నట్టుగా ఇప్పుడు సుప్రీంకోర్టులో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ చేయొద్దు అనేది ఒక ఉన్నా కూడా ఇప్పుడు తమిళనాడులో ఎట్లాగైతే నడుస్తుందో సో మనం కూడా అట్లా షెడ్యూల్లో పెట్టేసి మనం కూడా తీసుకోవచ్చు అనేది నా ఒపీనియన్. ఆ ఎలక్షన్లు లేట్ అవుతున్నాయంటే ఇది ఒక మంచి పరిణామానికి, ఒకవేళ రిజర్వేషన్ వచ్చినట్టయితే అన్ని వర్గాల వారికి సరైన అవకాశాలు లభిస్తాయి. కొంత లేట్ అయినా కూడా ఇది ఒక మంచి పరిణామం అని నా ఉద్దేశం అండి.
అంటే కాకపోతే లేట్ అవ్వడం వల్ల ఏదైతే ఈ కులగణని బేస్ చేసుకొని స్థానిక సంస్థల ఎన్నికలు ముడిపడి ఉన్నాయి కాబట్టి మరింత లేట్ చేస్తే ఎలక్షన్స్ కూడా మరింత లేట్ అవుతాయి. ఇంకొక ప్రధాన విమర్శ ఏంటంటే బీజేపీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కావచ్చు, కావాలనే లేట్ చేస్తున్నారు, ప్రభుత్వం పైన వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది కాబట్టి ఎక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయంతో కాంగ్రెస్ కావాలనే కులగణను మరింత డిలే చేస్తోంది అనేటువంటి విమర్శ.
నో నో దీన్ని నేను యాక్సెప్ట్ దీన్ని దీన్ని నేను యాక్సెప్ట్ చేయట్లేదండి. ప్రజల్లో ఎటువంటి వ్యతిరేకత కూడా లేదు.
Okay,
ఇప్పుడు రుణమాఫీ చేసినాము అని అంటే రుణమాఫీ ఎక్కడో ఒకరిద్దరికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అదర్వైజ్ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కో ఎవరికో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ద్వారా వాళ్ళకి అవ్వకపోవచ్చు. దాన్ని ఒక్కదాన్నే బూచిగా చూపించి ఈరోజు అసలు రైతు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు పడట్లేదు. ఆల్రెడీ రైతు బంధు కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు బోనస్ ఇచ్చినందుకు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. వచ్చేటువంటి అన్ని కూడా ఇప్పుడు ఇండ్లు ఇస్తామని చెప్పేసి అని అందరి దగ్గర అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. దాని ముందు ముందుకు వెళ్తానే ఉంది ఆ ప్రోగ్రామ్ కూడా. ఇప్పుడు చెప్పినవి అన్ని కూడా మహిళలకు ఏదైతే చెప్పిండ్రో ఆర్టీసీలో ఫ్రీగా ఇస్తామని చెప్పేసి, తర్వాత పెన్షన్ విధానం కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ ఎట్ ఏ టైం ఏకకాలంలో చేసిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి ఇవన్నీ ఒకటొకటి చేస్తాం ఎట్ ఏ టైం. ఇప్పుడు పదేళ్లలో ఇచ్చి ఒక ఇల్లుని ఇస్తామని చెప్పిన వాళ్ళు ఒక ఒక కాన్స్టిట్యున్సీకి ఒక ఇల్లు ఇయ్యలేనటువంటి చెప్తున్నా ఒక్క నిమిషం.
right, okay Madhavi, yes, okay okay
so నేను ఏమంటున్నానంటే టెన్ ఇయర్స్ మీరు స్పాన్ లో టైంలో కూడా మీరు చేయలేకపోయినరు. మేము ఇప్పుడు వచ్చి వన్ ఇయర్ అయింది, కొంత టైం గ్యాప్ కొన్ని కొన్ని చేసుకుంటా చేసుకుంటా ముందుకెళ్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఈ రోజు ప్రభుత్వ పరిస్థితి తెలుసు, ఆర్థిక పరిస్థితి, ఆరేడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. ఆ రోజు మిగులు బడ్జెట్ తోటి అప్పచెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి, టీఆర్ఎస్ కి వాళ్ళు చేసిందంటే చేయొచ్చు. ఇప్పుడు మేము కూడా ఏమంటున్నామంటే ఒక one year two years gap ఇవ్వండి, ఒకటొకటి చేసుకుంటా ముందుకెళ్తానే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.
okay, రైట్, ఓకే, డెఫినెట్లీ. అంటే మీరు ఏదైతే వర్గీకరణం కావచ్చు లేకపోతే కుల గణన కాబట్టి చేస్తున్నారో అది డెఫినెట్గా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశమే. గత ప్రభుత్వం మొదలు పెట్టలేదు, మీరు మొదలు పెట్టారు. సరే, దాన్ని మరింత ఫాస్ట్ అప్ చేయాలనేది వాళ్ళ వాదన. సరే, ఒక్కసారి యుగంధర్ గౌడ్.